సామాజిక మాధ్యమాల్లో కొత్త పరిచయాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయనే కథాంశంతో తెరకెక్కిన చిత్రం శారీ. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కథ అందించిన ఈ చిత్రానికి గిరికృష్ణ కమల్ దర్శకత్వం వహించారు. ఏప్రిల్ 4న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ చిత్రంతో ఆరాధ్య, సత్యయాదు తెలుగు తెరకు నటీనటులుగా పరిచయం అవుతున్నారు. హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూలో శారీ చిత్ర విశేషాలను రామ్ గోపాల్ వర్మ పంచుకున్నారు. అమ్మాయిల వస్త్రధారణ కంటే వారి ఆలోచన విధానంలో మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఈ చిత్రానికి శారీ అని పేరు పెట్టినట్లు వర్మ వెల్లడించారు.
ఇలాంటి దాంట్లో చాటింగ్లు మొదలెట్టినప్పుడు సోషల్ మీడియాలో తెలియకుండా చాలా ఫాస్ట్గా దగ్గర అయిపోతాం. ఇంకా మనకి మనిషి కనిపించినప్పుడు మన గురించి మనం చాలా రహస్యాలు బయట పెట్టేస్తాం. ఒక్కొక్కసారి చాలా వైలెంట్గా కూడా మారటానికి జరిగిన ఇన్సిడెంట్స్ మనం ఎన్నో చూసాం. అలాంటి ఇన్సిడెంట్స్ బేస్ చేసి ఈ కథ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మామూలుగా చాలాసార్లు ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగినప్పుడు అలాంటి బట్టలు వేసుకుంది, లేకపోతే ఇలా ఉంది అలా అని ఒక కైండ్ ఆఫ్ ఏ నెగిటివ్ కామెంట్స్ చేస్తారు, ఇంక్లూడింగ్ పాలిటీషియన్స్. సో అప్పుడు చీరలో ఉన్నా కూడా అలాగే చేస్తున్నారు అంటే the point ఏంటంటే అది మైండ్ సెట్, కానీ ఆ అమ్మాయి వేసుకున్న బట్టలు అనేది క్వశ్చన్ కాదు అనేది ఎంఫసైజ్ చేయడానికి సారీ అనే టైటిల్ పెట్టాం.